జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
జయప్రదం చేయండి పిఠాపురం సభని, జయప్రదం చేయండి పిఠాపురం సభని, జయప్రదం చేయండి పిఠాపురం సభని.
ఎగురుతులే, గాలి వచ్చినప్పుడు ఎగురుతులే.
అందరికీ నమస్కారం. ఈరోజు పిఠాపురం 12వ ఆవిర్భావ సభకి ఇక్కడ బేతవోలు నుంచి జనసేన జెండా బేతవోలు గ్రామస్తులు, అట్లాగే జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, జనసేన వీర మహిళలు అందరి సమక్షంలో జనసేన జెండా ఎగరవేయడం జరిగింది. అట్లాగే ఎగరేసిన తర్వాత మనం అందరం కలిసి పిఠాపురం వెళ్ళడానికి వేలాదిగా గుడివాడ నియోజకవర్గం నుంచి బయలుదేరడం జరుగుతుంది. అట్లాగే పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం ఎంతో కష్టాలు పడ్డాడు, ఎన్నో ఇబ్బందులు పడ్డారు, ఎన్నో మాటలు పడ్డారు. కానీ 10 సంవత్సరాలు, 12వ సంవత్సరం వచ్చింది. అయినా కానీ ఇప్పుడు మనం కూటమి ప్రభుత్వం ద్వారా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాము. ఇది ఒక రకంగా విజయోత్సవం కింద కూడా ప్రజలందరూ కానీ, నాయకులు కానీ, అలాగే జనసేన కార్యకర్తలు కానీ, వీర మహిళలు కానీ భావిస్తున్నాము. ఇది లక్షలాదిగా వెళ్ళి ఈ సభని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాం. జై జనసేన, జై జనసేన.
జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా జనసేన పార్టీ బేతవోలు ప్రాంత పెద్దలు, అలాగే జన సైనికులు, వీర మహిళలు ఇక్కడ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. వారందరికీ కూడా మా జనసేన పార్టీ పట్టణ కమిటీ తరఫున మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే జనసేన పార్టీ గుడివాడ ఇన్ఛార్జి అయినటువంటి బోరగడ్డ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో ప్రయాణానికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే దారిలో వాళ్ళకి భోజన కార్యక్రమమే కానీ, అలాగే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కానీ ప్రతిదీ కూడా శ్రీకాంత్ గారు ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే సభ తీసుకున్నట్లయితే అన్ని రకాల హంగులతో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో సభా ప్రాంగణాన్ని సుమారు 20 ఎకరాల్లో భారీగా సుమారుగా 7 నుంచి 10 లక్షల మంది హాజరవుతారని భావిస్తున్నాం. అట్లాగే ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా ఆ ప్రాంగణం నందు ప్రతి ఒక్కరికి కూడా మంచినీళ్ళే కానీ, మజ్జిగ ప్యాకెట్లే కానీ, 24 ఫుడ్ స్టాల్సే కానీ ప్రతిదీ కూడా చక్కగా అమర్చి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మా జిల్లా అధ్యక్షులైనటువంటి బండ్రెడ్డి రామకృష్ణ గారికి, అట్లాగే బాలశౌరి గారికి, మనోహర్ గారికి, హరిప్రసాద్ గారికి, అలాగే మా ఎన్డీఏ కూటమి నాయకులందరికీ, అలాగే గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారి తరపున కూడా అందరికీ మా శుభాభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. ఈరోజు చలో పిఠాపురం ప్రోగ్రాం జనసేన ఆఫీస్ నుంచి గుడివాడ నుంచి బయలుదేరబోతున్నాం. జనసేన నాయకులు, అట్లా కార్యకర్తలు, వీర మహిళలు బయలుదేరి ముందు ఈ పిఠాపురం చలో పిఠాపురంలో మాకు జనసేన పార్టీ 12వ సంవత్సరం ఆవిర్భావ సభ ప్రారంభం అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా మిగతా పక్క రాష్ట్రాలు, దేశవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు లక్షలాది మంది కోకొల్లలుగా వెళుతున్నారు. మాకు అందిన సమాచారం ప్రకారం ట్రాఫిక్ బాగా ఉంది. జనం సుమారు 15 లక్షల కాడి నుంచి 20 లక్షల వరకు వస్తారని నానుడి. అందుకే మేము సాయంత్రం మీటింగ్ అయినా పొద్దునే బయలుదేరడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని జన సైనికులు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ అభిమానులు, చిరంజీవి అభిమానులు కోకొల్లలుగా వచ్చి ఈ సభను దిగ్విజయంగా చెయ్యాలని కోరుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బోరుగడ్డ శ్రీకాంత్ గారి నాయకత్వం, జై జనసేన.
పాత్రికేయ మిత్రులకు, జన సైనికులకు, వీర మహిళలకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి కూడా మా గుడివాడ నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా గుడివాడ నుంచి వేలాది మందిగా ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అలాగే మా జనసేన పార్టీ నియోజకవర్గ స్థాయి మొత్తం నందివాడ, గుడ్లవల్లేరు, అలాగే రూరల్ మండలం మరియు పట్టణ కమిటీ వారందరూ కూడా వేలాదిగా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి అందరం తరలి వెళ్ళటం జరుగుతుంది. మరి పవన్ కళ్యాణ్ గారు ఇది చాలా విశిష్టమైన ఆవిర్భావ సభ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇన్నాళ్ళు కూడా ప్రభుత్వంలో లేకపోవటం, పవన్ కళ్యాణ్ గారు ఎంతోమందితో ఎన్నో మాటలని, ఎన్నో అవరోధాలు ఎదుర్కొని ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఉండటం చాలా ఆనందించదగ్గ విషయం. మరి గెలిచిన తర్వాత చేసుకునే ఈ ఆవిర్భావ సభ ఎంతో దిగ్విజయం చేయబోతున్నామని తెలియజేస్తున్నాను. అలాగే మా ఎంపీ బాలశౌరి గారి తరపున, అలాగే గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారి తరపున, అలాగే మా బీజేపీ సోదరులు, తెలుగుదేశం పార్టీ సోదరులు అందరికీ కూడా మా జనసేన పార్టీ గుడివాడ నియోజకవర్గం తరపున ఇదే మా ఆహ్వానం. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ 12వ ఆవిర్భావ దినోత్సవాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే దీనికి అంతటికీ కూడా లీడర్షిప్ వహిస్తున్నటువంటి మా కృష్ణా జిల్లా అధ్యక్షులైనటువంటి, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులైనటువంటి బండ్రెడ్డి రామకృష్ణ గారి తరపున కూడా అందరికీ సాదర స్వాగతం పలుకుతున్నాను. జై జనసేన.
నా పేరు దాసరి సాయి కుమారి. నేను పెద్దరికిపాడులో ఉంటాను. కానీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయి 16 సంవత్సరాలు అయింది. సో ఎందుకు వెళ్ళానో లోగడ మీ అందరికీ తెలుసు. సో నాయకత్వం బాగుంటేనే మనందరం బాగుంటాము. ఆ నాయకత్వంలో మళ్ళా పవన్ కళ్యాణ్ గారి మంచి వ్యక్తి రావటం మనందరికీ ఆనందదాయకం. సో అలాంటి మంచి ఆయన వెనకాల మనందరం ఉంటేనే ఆ విజయం అనేది ఇంకా ఇంకా పైకి వెళ్తుంది. సో ఇంకా ఆయన చాలా మాటలు అంటే చాలా మాటలు అన్నారు. ఆ మాటలకు ఒక నిదర్శనం చెప్తాను నేను. నిన్న పొద్దున్న కొన్నిపాడు గ్రామంలో వేణుగోపాల స్వామి గుడిలో కళ్యాణం జరిగింది. ఆ కళ్యాణంలో బోల్డ్ అన్ని బస్తాలు బస్తాలు పూలైతే తీసుకొచ్చారు. సో నా మేనకోడలు అయితే అంది, అమ్మో ఇన్ని పువ్వులు ఇన్ని ఇదిగా కట్టాలా ఇన్ని అని చెప్పింది. సో ఆ పువ్వులు కట్టినప్పుడు ఆ పువ్వులు మల్లె పువ్వులు, బంతి పువ్వులు, కనకాంబరాలు, చామంతులు, అన్ని రకాల పువ్వులు ఉన్నాయి. సో ఆ అన్ని రకాల పువ్వులు వేస్తేనే ఆ స్వామివారికి నిండుదనం అనేది వచ్చింది. సో అదే సపరేట్ సపరేట్ ఉంటే ఆ లుక్ అనేది రాదు, ఆ అందం అనేది రాదు. సో మన పవన్ కళ్యాణ్ గారు మహాకూటమిలో జాయిన్ అయ్యి మనకు మంచి చేశారే కానీ చెడు చేయలేదు. ఆయన అలా ఎవరు కూడా విమర్శించొద్దు, కలిసి ఉంటే కలదు సుఖం. సో మన నాయకత్వం బాగుండాలంటే మంచి వ్యక్తులు అందరూ కలిసి ముందుకెళ్తే ఇంకా మన ప్రయోజనాలు కావాలి కానీ పథకాలు వద్దు. సో అలాంటి వాళ్ళ ఇదే నకాల లేకుండా ఆయన విమర్శించకుండా పథకాలు అయ్యని ఇవని విమర్శించే వాళ్ళకి చెప్తున్నాను, ఏదైనా సరే అన్నీ మంచిగా అన్నీ కలిసి ఉంటేనే ఆ నిండుదనం అయితే అనేది వస్తుంది. సో ఆయన్ని విమర్శించే వాళ్ళకి ఇదే నేను చెప్పేది, చెప్పదలుచుకున్నది. సో అందరం కలిసి నడుద్దాం, అందరం కలిసికట్టుగా ముందుకెళ్దాం. జై జనసేన, జై మహాకూటమి.
గుడివాడ నియోజకవర్గ ప్రజలందరికీ జనసేన పార్టీ తరఫున శుభాకాంక్షలు. ఈరోజు పిఠాపురంలో విజయోత్సవ సభ జరుగుతుంది జనసేన పార్టీ ఆధ్వర్యంలో. ఈ సభకి ఒక ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే గత 5 ఏళ్లు కూడా ప్రతిపక్షంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎన్డీఏ కూటమి సభ్యులు కానీ ప్రశ్నించిన వారిని అణిచివేసే అక్రమ కేసులతో స్వేచ్ఛ లేకుండా చేసింది గత ప్రభుత్వం. ప్రజల తరఫున పోరాటం చేసి ఇవాళ ఉన్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని స్థాపించడానికి కారణం ఏకైక నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. గతంలో అయితే పోరాట స్ఫూర్తి కోసం మనం సభలు నిర్వహించుకున్న వాళ్ళం. ఇవాళ ఆ యొక్క పోరాటాలు విజయం సాధించిన సందర్భంగా కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కావున ఇప్పుడు విజయోత్సవ సభ ఏర్పాటు చేసుకున్నా అని తెలియజేస్తూ ఈ సభకి నియోజకవర్గం మొత్తం పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే మెగాస్టార్ ఫ్యామిలీ అభిమానులు కూడా అనేక మంది విరివిగా పాల్గొని పిఠాపురంలో జరుగుతున్న విజయోత్సవ సభను జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నాం.
చలో పిఠాపురం! వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాలశౌరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బోరుగడ్డ శ్రీకాంత్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బోరుగడ్డ శ్రీకాంత్ గారి నాయకత్వం. చలో పిఠాపురం, చలో పిఠాపురం! జై జనసేన, జై జనసేన, జై జనసేన.